పాలకొల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాది ఒక ఆవేదన. ప్రస్తుతం ఉన్న గుడాలి గోపి గారు ఇన్ఛార్జిగా గుడాలి గోపి గారే కొనసాగుతారు. ఎందుకంటే ఈ మధ్య పార్టీలో గుడాలి గోపి గారు మారిపోతున్నారని, వారి స్థానంలో వేరే వారు వస్తున్నారని చెప్పేసి పార్టీలో అయోమయ పరిస్థితి తీసుకొచ్చారు. ఇది చాలా చాలా తప్పు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు పార్టీలో ఎంతో మంది పదవులు చేశారు, చేస్తున్నారు, ఇంకా కంటిన్యూగా ఉన్నారు కూడా. అలాంటి వారు అందరూ గవర్నమెంట్ వచ్చి, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి 8 నెలలైనా ఇంతవరకు కూడా రాష్ట్రంలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ తప్పిదాలపై ఏ ఒక్కరు కూడా పాలకొల్లు నుంచి విమర్శించలే. అంతేకాకుండా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆధ్వర్యంలో ఉన్న ఈ నియోజకవర్గంలో ఎన్నో ప్రభుత్వ పరంగా ఎన్నో తప్పులు జరుగుతున్నాయి. జరుగుతున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవిలో ఉన్నవారు ఎవరు కూడా ఇంతవరకు వారిపై విమర్శలు చేయడం, ప్రకటన ఇవ్వడం చేయడంలా. ఏంటి ఇది? అలాంటి వ్యక్తులు మళ్ళీ పదవులు ఇవ్వడమా? అలాంటి వ్యక్తులు చెప్పిన వాళ్ళకి పదవులు ఇవ్వడమా? ఏంటి ఇది? పార్టీ పాలకుల పార్టీ పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమవుతుంది? పాలకుల్లో అయోమయలో పరిస్థితి చేస్తున్నారు. పార్టీ బలోపేతం చేయడం లేదు. ఆ నాయకులు ప్రజల వద్దకు రారు. కార్యకర్తలకి కష్టాలు ఉంటే కనీసం వెళ్ళి పలకరించడం కానీ చేయరు. ప్రజల బాధలు పట్టించుకోరు. అలాంటి వ్యక్తులకి, బయటికి రాని వ్యక్తులకి ఈ పార్టీ పగ్గాలు ఇవ్వడం తప్పని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావున అధిష్టానం ఈ విషయంలో నిజమైన సిన్సియర్ కార్యకర్తలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు ఇస్తే వారు పార్టీ పాలకులు బలోపేతం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.